హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎంతమందికి బొబ్బరి బూరెలు అంటే ఇష్టం? బొబ్బరి బూరెలు ఇష్టం ఉన్న వాళ్ళైతే ఈ వీడియో ఒకసారి చూసేయండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. మా సైడ్ అయితే బొబ్బర్లు అంటారు, వేరే సైడు అలసందలు కూడా అంటారు. మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇలా 2 టైమ్స్ అయితే కడుక్కున్నాక నేను హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని బాయిల్ చేసుకోవాలి వీటిని. ఎప్పుడు తినాలనిపించినా సరే ఈజీగా చేసేస్తాను. ఇవి చేదడం వాటి ఉండదండి, బూర్లు చాలా ఈజీగా వస్తాయి. ఇలా బాయిల్ అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికాయో లేదో చెక్ చేసుకున్నాను. ఉడికిపోయిన తర్వాత ఇడ్లీ తీసేసుకొని ఒక జాలి గిన్నెలోకి అయితే వడపోసుకోవాలి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక జాలి గిన్నెలోకి అయితే వడపోసుకోవాలి. కొద్దిసేపు చల్లారిన తర్వాత వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. మనం 2 గ్లాసుల బొబ్బర్లకి గ్లాసున్నర బెల్లం అయితే తీసుకున్నాను. గ్లాసు పావు ఉంటుంది. బొబ్బర్లు ఇలా మిక్సీ అయితే పట్టుకున్నాను. దోసపిండిలోనే నేనైతే ఒక స్పూను బెల్లము కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. దోసపిండి బ్యాటర్లోనే నేను బూరెలు అయితే వేస్తున్నాను. ఇలా బెల్లాన్ని తీసుకొని కొద్దిగా హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని 2 స్పూన్లు ఉంటుంది వేసుకొని మనం పాకం వచ్చేట వరకు బెల్లం మరబెట్టుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత చెక్ చేసుకోవాలి ఒకసారి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా ఎలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఎగ్స్ మిక్స్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బొబ్బరి పిండిని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని బాగా మనం ఉండలు అయ్యే వరకు కూడా మనం బాగా కలుపుతూ ఉండాలి. మొత్తం మిక్స్ అవ్వాలి బెల్లము, ఇది మన పప్పు కూడా బాగా మిక్స్ అవ్వాలి. ఇలా ఒక 5 మినిట్స్ పాటు అడుగట్టకుండా కలుపుకుంటే బాగా మిక్స్ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా సరే. నాకు కూడా ఫస్ట్లో వచ్చేది కాదు, నేను అలా నేర్చుకున్నాను. ఇలా దగ్గరికి కలుపుకున్న తర్వాత మనం పూర్ణాల్లో చేసుకోవడమే. ఇలా మొత్తం పూర్ణాలన్నీ రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఇలా స్పూన్తో కానీ చేత్తో కానీ వేసుకోవచ్చు. చాలా ఈజీగా వస్తాయండి ఇవి, చేదడం అటు ఉండదు, ఎలాంటి వాళ్ళైనా చేసేయవచ్చు. మీకు కూడా ఇలా చేస్తారా? మీకు కూడా చేసేలా ఉంటే నా కామెంట్స్లో చెప్పండి. పెళ్ళైన కొత్తలో అయితే వంట చేయడం వచ్చేది కాదు, అలా ప్రతిదీ నేర్చుకోవాల్సి వస్తుంది. మన పండగలకి పబ్బాలకి ఎవరైనా వస్తే చేసి పెట్టడానికి రావాలి కదా, అలా కొద్ది కొద్దిగా వంటలు అయితే నేర్చుకున్నాను నేను కూడా. మీరైతే ఎలా నేర్చుకున్నారో నా కామెంట్స్లో చెప్పండి. కలర్ అయితే చూడండి, వేసిన వెంటనే మనం తిప్పకూడదు. బూరెలు అయితే చాలా సూపర్గా వచ్చాయి. మీకు నచ్చేలా ఉంటే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.